మొదటి వీడియోలో భాగంగా మనం ముందు ఇండియన్ హిస్టరీలో గుప్త సామ్రాజ్యం గురించి తెలుసుకుందాం. గుప్త సామ్రాజ్యం మౌర్యుల అనంతరం ఉత్తర భారతదేశాన్ని క్రీస్తు శకం మూడు వందల ఇరవై నుంచి దాదాపు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. వీరి పాలనా కాలాన్ని స్వర్ణయుగం అని కూడా చెప్పవచ్చును. అయితే గుప్త సామ్రాజ్యాన్ని మొదటగా స్థాపించిన వాడు శ్రీగుప్తుడు. ఈయన కాలంలో చైనా యాత్రికుడైన ఇస్తింగ్ అనేవాడు దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం చీ లీ కిటో అనే గ్రంథాన్ని రచించాడు. అయితే చైనా యాత్రికుల సౌకర్యం కోసం మృగశిఖావనంలో ఒక దేవాలయాన్ని నిర్మించాడు. దీనికై శ్రీగుప్తుడు ఇరవై నాలుగు గ్రామాలు దానమిచ్చినట్టు చీలికిటో గ్రంథంలో పేర్కొనబడింది. చీలికిటో అనగా శ్రీగుప్తుడని అర్థం.
గుప్త సామ్రాజ్యపు నిజమైన స్థాపకుడైన చంద్రగుప్తుడి గురించి తెలుసుకోబోతున్నాం. ఈయనకు గల బిరుదు మహారాజాదిరాజ. ఈయన పాటలీపుత్రం అనే ప్రదేశాన్ని రాజ్యంగా చేసుకుని పరిపాలించాడు. లిచ్చవిల రాకుమార్తె అయిన కుమారీదేవిని వివాహం చేసుకుని ప్రయాగ నుంచి మగధ వరకు తన రాజ్యాన్ని విస్తరించాడు. ఇతని కాలంలోనే బంగారు నాణెములు విడుదలయ్యాయి. ఈ బంగారు నాణెములకు ఒకవైపు తన బొమ్మ, మరోవైపు తన భార్య కుమారీదేవి బొమ్మను ముద్రించాడు. ఇతను సింహాసనాన్ని అధిష్ఠించిన తీరు కౌముది మహోత్సవం అనే గ్రంథం తెలుపుతుంది. దీన్ని రచించిన వాడు వజ్జీకుడు. అలాగే ఇతని కాలంలో కామాంధకుడు అనే కవి నీతిసారం అనే గ్రంథాన్ని రచించాడు.
గుప్తరాజుల్లో భాగమైన సముద్రగుప్తుడి గురించి తెలుసుకుందాం. ఈయన మొదటి చంద్రగుప్తుడు మరియు కుమారీదేవికి జన్మించాడు. ఈయన భార్య పేరు దత్తాదేవి. ఈయన గుప్తులందరిలో గొప్పవాడు. ఈయన గొప్ప సంగీత ప్రియుడు. ఈయనకి గల బిరుదులు కవిరాజు, ఇండియన్ నెపోలియన్, అశ్వమేధ పరాక్రమ, దౌహ్రిత. సముద్రగుప్తుడు తన సోదరుడు కచుడిని ఓడించి సింహాసనాన్ని అధిష్ఠించినట్లు ఎరాన్ శాసనం తెలుపుతుంది. ఈ ఎరాన్ శాసనం వేయించిన వాడు భానుగుప్తుడు. అలాగే ఈ ఎరాన్ శాసనంలో మొదటి చంద్రగుప్తుడు ఆదేశం మేరకు తన సామంతులు సముద్రగుప్తుడిని రాజుగా చేశారని పేర్కొనబడింది. ముఖ్యంగా ఎరాన్ శాసనంలో మొట్టమొదటిసారిగా సతీ సహగమనం గురించి పేర్కొనబడినది. మరియు అలహాబాద్ ప్రశస్తి శాసనం, దీనిలో ఉత్తర భారతదేశంపై దండయాత్రల గురించి పేర్కొనబడింది. రామగుప్తుడు ఇతడు సముద్రగుప్తుడి యొక్క మొదటి కుమారుడు. ఇతని భార్య ధ్రువాదేవి. ఇతని కాలంలో శకరాజు అయిన మూడవ రుద్రసింహుడు మగధపై దాడి చేసి రామగుప్తుడిని ఓడించి తన భార్య ధ్రువాదేవిని బంధించి తీసుకువెళ్తాడు. ఇతని తర్వాత కాలంలో తన సోదరుడైన రెండవ చంద్రగుప్తుడు శకరాజైన రుద్రసింహుడిని ఓడించి వధించి ధ్రువాదేవిని రక్షించి తీసుకొస్తాడు. తరువాత రామగుప్తుడిని చంపి ధ్రువాదేవిని వివాహం చేసుకుంటాడు.
ఈ కథను ఆధారంగా చేసుకుని విశాఖదత్తుడు అనే కవి దేవీ చంద్రగుప్తం అనే నాటకం రచించాడు. ఇదే అంశాన్ని బాణుడు హర్ష చరిత్రలోని, రాజశేఖరుడు కావ్యమీమాంస అనే రచనలలో వివరించినట్లు తెలుస్తుంది. ఇటీవలి కాలంలో ఈయన వేయించిన నాణాలు మాల్వా అనే ప్రాంతంలో లభించాయి. రెండవ చంద్రగుప్తుడు. ఇతడు సముద్రగుప్తుడు మరియు దత్తాదేవీల కుమారుడు. ఇతని భార్యలు ధ్రువాదేవి అనగా తన సోదరుడు రామగుప్తుడి భార్య మరియు కుబేరనాగ. ఇతడు శకరాజు అయిన మూడవ రుద్రసింహుణ్ణి చంపి రాజధాని ఉజ్జయినిగా ప్రకటించుకున్నాడు. ఈ విజయానికి గుర్తుగా ఇతడు గుప్తుల్లో మొట్టమొదటిసారిగా వెండి నాణాలను విడుదల చేశాడు. ఈ విజయానికి సహకరించిన వాకాటక రాజైన రెండవ రుద్రసేనుడికి తన కుమార్తె అయిన ప్రభావతినిచ్చి వివాహం చేశాడు. రెండవ రుద్రసేనుడు మరణించిన తరువాత ప్రభావతి సింహాసనాన్ని అధిష్ఠించడం జరిగింది. తద్వారా భారతదేశ చరిత్రలోనే సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలించిన తొలి మహిళగా ఈమె పేరుగాంచినది. రెండవ చంద్రగుప్తుడు శకాక్షాత్రపులపై విజయానికి గుర్తుగా అశ్వమేధ యాగం చేసి విక్రమాదిత్య అనే బిరుదు పొందాడు. ఇతడు విడుదల చేసిన నాణాలపై సింహం బొమ్మ, లక్ష్మీదేవి మరియు గుర్రపు బొమ్మలను కూడా ముద్రించడం జరిగింది. అయితే ప్రధానంగా మొహరోలి స్తంభ శాసనంలో వంగరాజ్యం మరియు బ్యాక్ట్రియా రాజ్యాన్ని జయించినట్లుగా ఈ శాసనం తెలుపుతుంది. ఇతని కాలంలో నవరత్నములు అనే తొమ్మిది మంది సంస్కృత కవులు ఉండేవాళ్ళు. కావున ఈ కాలంను ఎలిజబెత్ కాలంతో పోలుస్తారు. ఇతని కాలంలో ఫాహియాన్ అనే చైనా యాత్రికుడు వచ్చాడు. ఫాహియాన్ రచించిన ఫో కివోకి అనే గ్రంథంలో భారతదేశంలో చండారులు తప్ప మిగతా ప్రజలందరూ శాకాహారులని, ఇచ్చట శిక్షలు కఠినంగా లేవని, ఉరి శిక్షలు అస్సలు లేవని పేర్కొన్నాడు. కుమారగుప్తుడు. ఇతడు రెండవ చంద్రగుప్తుడు మరియు ధ్రువాదేవీల కుమారుడు. ఇతని భార్య పేరు అనంతాదేవి. వారసత్వ యుద్ధంలో కుమారగుప్తుడి చేత ఓడించబడిన అతని సోదరుడి పేరు గోవిందగుప్తుడు. గుప్త సామ్రాజ్యంపై దండెత్తిన పుష్యభూతి వంశస్థుల్ని కుమారగుప్తుడు అణిచివేశాడు. అలాగే హుణుల దండయాత్ర కూడా కుమారగుప్తుడి కాలంలోనే ప్రారంభమైంది. ఈయన నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. అలాగే మాండసోర్లో సూర్య దేవాలయాన్ని కూడా నిర్మించాడు. ఈయన వేయించిన నాణాలపై ఏనుగుపై స్వారీ చేస్తున్నట్లు, ఖడ్గమృగాన్ని వధిస్తున్నట్లు ముద్రించడం జరిగింది. కుమారగుప్తుడి తరువాత సింహాసనం కోసం వారసత్వ పోరాటం జరిపిన వారు స్కందగుప్తుడు మరియు గురుగుప్తుడు. స్కందగుప్తుడు ఇతడు కుమారగుప్తుడి యొక్క కుమారుడు. ఇతడిని వారసత్వ యుద్ధ విజేతగా పిలుస్తారు. ఇతడికి గల బిరుదు విక్రమాదిత్య. ఇతడు రాజధానిని ఉజ్జయిని నుంచి పాటలీపుత్రమునకు మార్చాడు.
ఇతడు హుణుల దండయాత్రను సమర్థవంతంగా ఎదుర్కొని యాభై సంవత్సరాల పాటు హుణుల దండయాత్ర జరగకుండా విజయం సాధించాడు. ఈ విజయం గురించి జునాగఢ్ శాసనం తెలియజేస్తుంది. ఇతడు వంద రాజుల దైవంగా కీర్తి పొందాడు. గుజరాత్గా పిలువబడే సుదర్శన తటాకానికి రెండవసారి మరమ్మతులు చక్రపాలితుని ఆధ్వర్యంలో ఇతని కాలంలో జరిగాయి. భానుగుప్తుడు ఇతడు ఎరాన్ శాసనాన్ని ఐదు వందల పదివ సంవత్సరంలో వేయించాడు. దీనిలో మొట్టమొదటిసారిగా సతీ సహగమనం గురించి పేర్కొనబడింది. ఇతడు హుణుల నాయకుడైన తోరమానుణ్ణి ఓడించాడు. ఇతని తర్వాత కాలంలో నరసింహగుప్తుడు మలిగుప్తుల్లో అతి గొప్పవాడుగా పేరుగాంచాడు. ఇతడికి గల బిరుదు బాలాదిత్య. ఇతని కాలంలోనే బంగారు నాణెములు క్షీణించాయి. ఇతడు తోరమానుణ్ణి ఎదిరించలేక పంజాబ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాలను కోల్పోవడమే కాకుండా తిరిగి కప్పం కూడా చెల్లించేవాడు. తర్వాత కాలంలో తోరమానుడు కుమారుడైన మిహిరాకులుణ్ణి మాల్వారాజైన యశోవర్మన్ సహాయంతో నరసింహగుప్తుడు ఓడించాడు. చైనా యాత్రికుడైన హుయాన్ త్సాంగ్ ప్రకారం నరసింహగుప్తుడు బౌద్ధమతాన్ని స్వీకరించినట్టు సియుకే గ్రంథంలో పేర్కొనబడింది. విష్ణుగుప్తుడు ఇతడు గుప్తురాజుల్లో చివరివాడు. ఇతడిని హర్షవర్ధనుడు ఓడించి మగధను ఆక్రమించాడు. తద్వారా గుప్త సామ్రాజ్యం అంతమైంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.